సహోదరి సహోదరులు, ఈరోజు నీకు బాధ్యత ఉంది. నీ కుటుంబ రక్షణ బాధ్యత నీ మీద ఉంది. నీ భర్తకు చెప్పాల్సిన విధంగా నువ్వు చెప్పాలి, నీ బిడ్డలకు చెప్పుకోవాల్సిన విధంగా చెప్పుకోవాలి. బ్రతిమలాడుతావో, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో, కన్నీరు కారుస్తావో, ఏం చేస్తావో తెలియదు. నీవు కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి, నువ్వు కారుస్తున్న కన్నీటిని బట్టి నా దేవుడు నీ భర్త జీవితంలో, నీ భార్య జీవితంలో, నీ బిడ్డల జీవితంలో అద్భుతం చేస్తాడు. అందులో సందేహము లేదు. ఎందుకని? నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి దేవుడు నిన్ను కావలివానిగా, కావలిదానిగా పెట్టాడు. నరపుత్రుడా, హెచ్చరిక చేయవలసిన నీవు హెచ్చరిక చేయకుండా మౌనంగా ఉంటే, హెచ్చరిక చేయబడక అతడు నశించిపోయినట్లయితే, హెచ్చరిక చేయవలసిన నీవు హెచ్చరిక చేయలేదు కాబట్టి అతడు నశించిపోయాడు కాబట్టి అతని ప్రాణమునకు నిన్ను ఉత్తరవాదిగా లెక్క అడుగుతా. ఒకవేళ ఆ విధంగా లెక్క అడిగితే మనం నిలబడగలమా దేవుని ఎదుట ఆ తక్కెట్లో? ఒకసారి ఆలోచించండి. ఈరోజు అంచె దినాల్లో ఉన్న మనము ఖచ్చితంగా చేయాల్సిన రెండో పని ఏంటి తెలుసా? చెప్పండి. ఎస్, మనకు తెలిసినటువంటి సత్యాన్ని ప్రకటించాలి. నువ్వు ఉన్న చోటే క్రీస్తును గూర్చి ప్రకటించటము అనేది అత్యవసరం. ప్రపంచం అంతటికి నువ్వు ప్రకటించలేకపోవచ్చు, ఒక్కరికి ప్రకటించు. ఒక్కరికి. చెప్పుల షాప్లో పనిచేస్తున్న ఒక చిన్న పిల్లవాడి దగ్గరకు సండే స్కూల్ టీచర్ వెళ్ళి ఆ చెప్పుల షాప్లో కింద గ్రౌండ్ సెల్లార్లో స్టోర్ రూమ్లో పనిచేసుకుంటున్నాడు. ఆ చెప్పులన్నీ సర్దుకుంటున్న ఒక చిన్న బాలుడి దగ్గరికి వెళ్ళి సండే స్కూల్ టీచర్, నాయనా నీతో మాట్లాడాలరా. ఏంటి సండే స్కూల్ టీచర్ నా దగ్గరికి వచ్చారు ఏమిటి? నీ గురించి ఆలోచిస్తున్నాను. ఏమిటి నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? ఏం లేదురా, దేవుడు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కోసం ప్రాణం ఇచ్చేశాడు. ఆ ప్రియమైన దేవుణ్ణి, ప్రాణం పెట్టిన దేవుణ్ణి నువ్వు అంగీకరించకుండా నువ్వు నిర్లక్ష్యంగా జీవిస్తున్నావు. అది నాకు చాలా బాధగా ఉంది, భారంగా ఉంది. కాబట్టి నీ గురించి నేను ఆలోచిస్తున్నాను. నీ జీవితం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆ చిన్న పిల్లవాడు అన్నమాట ఏంటి తెలుసా? నా గురించి నేనే ఆలోచించుకోవట్లేదండి, అలాంటి నా గురించి మీరు ఆలోచిస్తున్నారా నేను బాగుండాలని? అంత శ్రద్ధ కలిగి నన్ను వెతుక్కుంటూ మీరు వచ్చి ఈ స్టోర్ రూమ్లో నా పట్ల శ్రద్ధ కలిగి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని విలువ ఇవ్వాలి. చెప్పండి, ఏం చేయమంటారు? ఏం లేదురా, నీకోసం ప్రభు ప్రాణం పెట్టాడు, నువ్వు రక్షించబడాలని, నీ జీవితానికి అంకితం చేయాలని, పనికొచ్చే పాత్రగా ఉండాలని ఆయన నిన్ను కోరుకుంటున్నాడు. నీ జీవితాన్ని ప్రభువుకి అంకితం చేస్తావా? ఏమన్నాడు తెలుసా నా కుర్రవాడు? ఈరోజు వరకు నా గురించి ఇంతగా పట్టించుకొని యేసుక్రీస్తుని గురించి మాట్లాడిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు సార్.
నన్ను ఎంతగా పట్టించుకొని నేను పనిచేస్తున్న చోటుకు వచ్చి ఆ యేసయ్య గురించి మాట్లాడుతున్నప్పుడు మీకే నా పట్ల ఎంత శ్రద్ధ ఉంటే మరి నాకు ఇంకెంత ఉండాలి? నన్ను ఏం చేయమంటారు చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను. యేసుక్రీస్తు నీకోసం ప్రాణం పెట్టిన విషయాన్ని అంగీకరించి ఆయనకు నీ జీవితాన్ని సమర్పిస్తే చాలు. సార్, ఈ క్షణమే యేసయ్యకు నా జీవితాన్ని సమర్పిస్తాను సార్ అని మోకరించాడండి. ఆ కుర్రవాడి కోసం ఆ సండే స్కూల్, ఆయన పేరు కింబాల్, సండే స్కూల్ టీచర్. ఆ కుర్రవాడి కోసం ప్రార్థన చేస్తే అక్కడికక్కడే ఆ కుర్రవాడు రక్షించబడ్డాడండి. ఆ కుర్రవాడు అమెరికా దేశాన్ని, ఇంగ్లాండ్ దేశాన్ని సువార్త చేత షేక్ చేసి పడేశాడండి. ఆ కుర్రవాడు ఎవరో కాదు, డాక్టర్ డిఎల్ మూడీ, అద్భుతమైనటువంటి సేవకుడు. అదే చెప్తున్నా, ఈరోజు నీకున్న సమస్యను చూసి అనేక మంది జాలిపడవచ్చు, కానీ ఆ సమస్యను తీర్చగలిగినటువంటి సొల్యూషన్ ఏమైనా చూపించగలరా? చూపించలేరు. కారణం ఏమిటంటే వాళ్ళకు కూడా సొల్యూషన్ తెలియదు కాబట్టి. కానీ ఈరోజు నీకు సొల్యూషన్ తెలుసు. ఈ భూమి మీద సమస్య ఏదైనా కావచ్చు, ఎంత తీవ్రమైనదైనా కావచ్చు, వాడు ఎంత చెడిపోయిన వాడైనా కావచ్చు, పాడైపోయిన వాడైనా కావచ్చు, బాగు చేయగలిగిన లోకరక్షకుడు ఉన్నాడా లేడా? ఎవరో చెప్పండి. లోకరక్షకుడైన యేసుక్రీస్తు. ఆ విషయం నీకు తెలుసు కదా, అది వారికి తెలియక నశించిపోతున్నారు కదా. తెలిసిన విషయాన్ని తెలియచేయకుండా మౌనంగా ఉంటే రేపు దేవుడు నిన్ను లెక్కడుగుతాడు, అడగడా? ఖచ్చితంగా అడుగుతాడు. తెలిసిన సత్యాన్ని చెప్పవేంటి నువ్వు? ఒక మందు చక్కగా ఉన్న రోగాన్ని బాగు చేస్తున్నట్లయితే, అదే రోగంతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా చెప్తావు, అరే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదురా, ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది, ఖచ్చితంగా వాడుకో. నువ్వు చేయగలిగింది చేయి, ప్రకటించగలిగిన సువార్త ప్రకటించు. ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరూ. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నాయనా మమ్మల్ని అందరినీ దర్శించు. నాయనా డిఎల్ మూడి దగ్గరకు వెళ్ళి సువార్త ప్రకటించిన పుణ్యానికి డిఎల్ మూడి రక్షించబడ్డాడు. ఎవరి దగ్గరికి మమ్మల్ని వెళ్ళమంటావో అక్కడికి వెళ్ళి, ఎవరితో మాట్లాడమంటావో వారితో మాట్లాడి నీ ప్రేమను గూర్చిన సత్య సువార్తను పంచే మనస్సు మాకు దయచేయండి. నశించిపోతున్న వారి పట్ల బాధ్యత కలిగి నిన్ను గూర్చిన సత్యాన్ని వారికి ప్రకటన చేసే కృప, ప్రచురం చేసే ధన్యత మాకు దయచేయండి. అంతటా అందరూ మారు మనసు పొందాలి అంటే అంతటా అందరూ రక్షించబడాలి. అంతటా అందరూ రక్షించబడాలంటే అంతటా అందరికీ సువార్త అందాలి. ఆ సువార్త అందాలి అంటే నాయన ఆ రోజు పౌలు బర్నబా పంపించబడాలి.
అలా ప్రోత్సహించబడ్డారు కాబట్టి వారు వెళ్ళారు. సంఘము వారిని ప్రోత్సహించింది, పంపించింది. ఈ దీన సేవకుణ్ణి ప్రోత్సహించే సంఘంగా, ఈ దీన సేవకుని యొక్క సందేశం నలుమూలలకు పంపించే సంఘముగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి. అందుకు తగినట్టుగా ప్రతి ఒక్కరి ఉద్యోగాన్ని ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరి జీతాన్ని పెంపొందించండి, ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని ఆశీర్వాదకరంగా మార్చండి, ప్రతి ఒక్కరి బిడ్డను చదువుతో నింపండి, జ్ఞానంతో నింపండి, విద్యతో నింపండి. ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నతమైన స్థితిలో ఆయన వీరిని సాక్షులుగా జీవించులాగా సహాయం చేయండి. విన్న వాక్యం విడిచిపెట్టకుండా క్రియల్లో పెట్టే కృప దయచేయమని యేసయ్య పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.